యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి మరి అలాంటి పవన్ కళ్యాణ్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎలా ఉంటాయో నేను ఈ అధికారంలోకి వచ్చినాక ఒకవేళ మన ప్రభుత్వం అధికారంలోకి వస్తే చూపిస్తా అన్నాడు ఒక మాట వినండి శాంతి భద్రతలు ఎలా ఉన్నాయి అనేది చూపిస్తా అన్నాడు ఇప్పుడు ప్రభుత్వంలోకి వచ్చారు సీఎం అయ్యారు మరి ఏంటి రాష్ట్రంలో దాడులు ఎన్నో అయిందండి నలభై రోజుల్లో ఎన్ని దాడులు చేశారు ఎవరు ఇవన్నీ మా దాడులు అవి వైఎస్ఆర్ సిపి కుట్ర దాడులు అండి అంటే నలభై మంది మీద దాడులు పవన్ కళ్యాణ్ గారు డే వన్ ఆయన సాధి తీసుకునే ఒక మాట అన్నారు మీటింగ్ లో మన కక్ష సాధ్యం సరి ఉండకూడదు శత్రువులు అలాగే మనం ప్రయత్నించి వేరే వాళ్ళ మీదకి వెళ్ళి కక్షరం చేస్తే పార్టీలో నానా మా నాన్న సరే అవసరం బయటికి ఏంటి మిమ్మల్ని వదులుకుంటాం తప్ప మీరు ఆ ఇతర పార్టీల మీద కానీ కక్ష దాడులు ఏస్త ఊరుకోనో క్లియర్ గా చెప్పిన వ్యక్తి ఏ రాజకీయన చెప్పాడా జగన్ మోహన్ రెడ్డి చెప్పాడా ఏం చెప్పండి జగన్ మోహన్ రెడ్డి చెప్పాడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు శాంతి భద్రతలను కాపాడతా అన్న వ్యక్తి ఇప్పుడు డిప్యూట్ సీఎం గా ఉండి రాష్ట్రంలో ఇన్ని అరాచకాలు ఇన్ని దాడులు ఇన్ని మడరస్ జరుగుతున్నప్పుడు ఇలా చేయకూడదు అది ఎవరైనా సరే ఇమిడియట్లీ యాక్షన్ అడి అవుతరు ఇమిడియట్లీ యాక్షన్ అడి అవుతరు తప్పు చేసండి ఎవరూనో నడి రోడ్డు మీద తాడి చట్టాలు తెస్తున్నారు ఇప్పుడు మామూలుగా ఉండదు హోమ్ గారు ఏం చెప్పారు ఎక్కడ నలుగురు ముగ్గురు గుర్ గంజాయి కుర్రలు గాని ఎక్కడ ఉంటే ఇమేజ్ లో పోలీస్ ఫుల్ రైట్స్ ఇచ్చారు జరుగుతున్నాయి ఇంకా కూడా మాలు నూరు కావాలని వైఎస్ఆర్సీ పోలు వాళ్ళు ఏదో కక్షలు గొడవలు సృష్టించి ఏదో అద్భుతం చేసేద్దాం చెప్పి పదవీ కాంక్ష పోయాను ఓడిపోయిన బాధతో మెంటలు అయిపోయి ఏం చేయాలి కావాలని గొడవలు ఎక్కడి నుంచో ఫోన్ చేస్తున్నారు తండుగు చావంట్రా ఏదో రాష్ట్రంలో ఏదో అల్లకొల్ల సృష్టించేలా టీడీపీ మీద బొరదు చేయాలి కూటమి బొరదు చేయాలా అటువంటి జరుగుతుంది తప్ప ఎక్కడ అన్యాయం ఏం జరగట్లేదండి మీరు అన్నారు చిన్న చిన్న మైన వాళ్ళు వదలం ఆడపిల్ల జోలికి వస్తే ఏ నా కొడుకుని కూడా వదలం తాడ తీసేస్తా లేదా నేను అనుకుంటు చేయించే చట్టాలు తెప్పిస్తున్నాం త్వరలో భయపడాలా ఒక ఆడపిల్ల కన్నీ ఎంత ఉచ్చ పడిపోలే ఒక కొడుకు మాటలు చాలా మంది చెప్తున్నారు ఎవడన్నాడు ఎవడన్నాడు ఈ రోజు ఆడపిల్ల జోలికి రాకుండా ఉంటున్నారంటే కారణం పవన్ కళ్యాణ్ గారు ఒక నాయకు డెప్యూటీ సీఎం పోస్ట్ అని చెప్పి భయపడి పక్క రాష్ట్రాలు పారిపోయారు కదా నా కొడుకులు ఈ డెకేటాలు ఈ రౌడీ సీట్లు అందా చూపించండి ఇక్కడ ఎక్కడ మాలు కూడా కడప సైడ్ ఇక్కడ రాయసం కలిసి చిత్రం చేస్తాడు జగన్మోహన్ రెడ్డి ఇక్కడ ఎక్కడ ఆంధ్రప్రదేశ్ ఉత్తరాంధ్ర అంటే జరగవు ఉత్తరాంధ్ర ఎక్కడ జరిగిందా గోదావరి జిల్లాలో ఎక్కడ జరిగిందా ప్రశాంతత సాయం చేసే వ్యక్తులు అందరూ జనసేనలో ఉన్నారు ప్రతి ఒక్కడు ఒక నాయకుడే ప్రతి సైనికుడు ఒక నాయకుడే ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యే తప్ప సామాన్య జన సైనికుడు కూడా ఒక నాయకుడే ఇప్పుడు గెలిచిన లేడీ ఎమ్మెల్యే ఒక ఒక మహిళ మా మా వీర మహిళ కూడా ఒక ఎమ్మెల్యేతో సమానం అలా పోరాడతారు ఆకలంటే అన్నం పెడతారు వీధిలోకి వీధులోకి వెళ్తా వీధుల ప్రాబ్లం ఇమీడియట్లీ వ్యాక్సిన్ తీసుకుంటారు మేము ఉన్నాం మా సాయం చేస్తాం పవన్ కళ్యాణ్ గారు అంటే బిజీ కూడా అలా అలా వెళ్ళే తత్వంలో జనసేనలో ఉన్నారు అంతే తప్ప ఇక్కడ లై జరిగిపోతుంది నీ జరిగిపోతుంది అని చెప్పి మీకు తెలియదు సార్ వాళ్ళు ఇంకా ఏంటంటే పదవీ కాంక్షలు జగన్మోహన్ రెడ్డి ఓడిపోయా భయంతో బాధతో తట్టుకోలేక ఏదో విధ్వంసాన్ని సృష్టిద్దామని అది చూస్తే అసెంబ్లీ నుంచి పారిపోయాడు అండి దమ్ము ఉంటే ఒక్కడ చాలండి నిలబడే ప్రతి దానికి సమాధానం చెప్పాలా దమ్ము అని మీరు మాట్లాడారు కాబట్టి నేను కూడా ఆ దమ్ము అనే రెండు అక్షరాల గురించి ఒక చిన్న ప్రశ్న అడగండి నో ప్రాబ్లం నూట ఐదు సీట్లలో పోటీ చేసిన ఏకైక మగాడు దమ్మున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని అంటే ఏమంటారు మీరు సార్ చేత పీతి మీద కూడా రాయిస్ ఇస్తాడండి అది తూలుతుంది ఇప్పుడు అదే అదే దమ్ముతో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మీరు ఎందుకు పోటీ చేయలేదు జనసేన పార్టీ ఏ దమ్ము లేక తెలుగుదేశం ఆ దారి కోసరా అక్కడ దమ్ము కాదు ఈ ఆంధ్ర రాష్ట్రంలో నువ్వు ఉన్నావు నేను ఉన్నాను మీ ఆడపిల్లలు ఉన్నారు నా ఆడపిల్ల నా అన్నదమ్ములు ఉన్నారు చదువుకొని బీటెక్లు బీటలు నీ అన్నదమ్ములు నాన్న దొమ్ములు ఉన్నారు వాళ్ళ కోసం దమ్ము అంటారు అదే టైంలో రాష్ట్రం బాగుండాలి రాష్ట్రం రావడం కష్టం అవకపోతే కొన్ని కొన్ని వదులుకోవాలా ఆ రకమైన కూటమి ఈ కూటమిని దమ్ముతో గెలిపించలేదా అది అందరూ మాకు కాదా ఆ నూట సీట్లు మావి కదా మావి టీడీపీ కదా టీడీపీ బీజేపీ కదా అన్ని ఒకటే సమానంగా ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు రేపు పొద్దున్నే సింగల్గా పోటీ చేసి అలాగేసినావు టీడీపీ సింగల్ అలాగే సపోర్ట్ చేసినాం ఒక రాష్ట్రం ఇసుకుపోయింది ఈ దుర్మార్గుని తీసుకెళ్లబోతే ఈ భూములు గుట్టలు వనరులు దోసేసుకుంటాడు నదులన్నీ కనపడు పచ్చని పొలాలు కనపడని ఒక భయంతో జనాలు ఈరోజు ఓట్లేశారు అది దమ్ము అది ధైర్యం పిరికి పాత్రం అయిపోయి వాళ్ళని ఏది బ్యాలంటైన్స్ పక్కలు కొట్టేయడం ఆ లోపలికి వెళ్ళిందర దారిలోపి ఓటేస్తాం సంపి మందులు భయపు ఇదా దమ్ము మీసాల సింహాలను నిజాయిత ఎక్కడికి వెళ్ళి క్యాన్వాసింగ్ కూడా చేయక్కర్లే అమ్మా మా మీద నమ్ముకుంటే ఓటేయి అని చెప్పి మీ రాష్ట్రం సరిదిచ్చు అని చెప్పి మా కూటమి చేస్తే కూటమి కోటేశారు అది ఆ రకంగా సూపర్ డోపర్ చూసారా మా ఇరవై సీట్లు ఇరవై రెండు సీట్లు ఎలా గెలిసాం ఎవరికి రాష్ట్ర చరిత్ర లేదు పవన్ కళ్యాణ్ గారు దొమ్మలాడదు పవన్ కళ్యాణ్ ఎవడో తొడలు దొమ్ములు కోసం మాట్లాడుకుని తొక్కేస్తాం జగన్ ప్రజలకు మంచి చేసి ఇలాంటి అవినీతి చేసిన ఎవరైనా తొక్కేస్తాం ఇందుకే అధికారులు ఇచ్చారు అవినీతి చేస్తే తొక్కిన సంపిడి కొట్టేయడం కాదు రాష్ట్రం పాల్దోల్తాం అధికారి నుంచి దిగదార్చేస్తాం కిందకి దించేస్తాం జెండా ఇంట్లో మర్చబాయి పెట్టి పెట్టుకోవడమే ఎగరేయం ఎగరేయని ఇవ్వం అంటే నిజాయితీ గల జెండా ఎగరేయాలి జనసేన జెండా అది ఎప్పుడో రెపరెపలాడు ఎగురుతుంది ఒక జాతీయ జెండా కొన్నంత గొప్ప గౌరవం ఆ జెండాకు మేయించుకుంటాం అది వైఎస్ఆర్సీపీకి కోటి ముప్పై లక్షల ఓట్లు వచ్చాయండి మీ కూటమి ప్రభుత్వానికి కోటి యాభై రెండు లక్షలు వచ్చినాయి అంటే ఇంచుమించు ఇరవై లక్షల ఓట్లతో మీరు అధికారంలోకి వచ్చారు కోటి ముప్పై రెండు లక్షల మంది ప్రజలు వైఎస్ఆర్సీపీని అభిమానిస్తున్నారుగా ఏమండి ఓడిపోయిన తర్వాత సొల్లుకోపులు బొచ్చుడు చెప్తారండి బొచ్చుడు ఓటమి కాదు ముఖ్యం కూడా గెలుపు గెలుపు తీసుకొని వెళ్ళింది వాళ్ళందరూ ఎవరు కొద్ది గొప్ప ఓట్లు వేసిన అందరూ వీళ్ళు పథకాలు ఇచ్చి వాళ్ళ సోమరపోతుల్లా తయారు చేసి వాళ్ళ తొత్తులు ఉంటారు చూస్తారు వాలంటీర్ వ్యవస్థను పెట్టారా వాళ్ళు కొద్ది గొప్ప ఓట్లు వేశారు కొన్ని కొన్ని రిగ్గింగ్లు చేశారు కొన్ని కొన్ని దొంగోట్లు వేసుకున్నారు వీళ్ళు చిత్తూరు లాంటి ఏరియాలు మిగతా అయ్యొచ్చే తప్ప రియాలిటీ ఉన్నాడు నిజాయితీ పడు చదువుకున్నాడు ఉద్యోగస్తుడు ఆడపిల్ల ఎవరికి వైఎస్ఆర్ సిటే లేదండి జనసేన కేసింది కూటమికి వేసింది ఆ రకంగా వచ్చేమో మాది నిజాయితీ గల గెలుపు నీతి నిజాయితీతో కూడి గెలుపు అలా గెలుపు కాదు ప్రపంచంలో ఎదు గెలుపు మా గెలుపు చాలా గొప్ప గెలుపు అంతే గొప్పగా మేము ప్రజలకు అందుబాటులో ఉన్నాం పవన్ ఒక డిప్యూటీ అని రాష్ట్రం మొత్తం పరుగులు పెడతారు నాదండర్ గారు చూసారా ఎలాంటి మినిస్ట్ చూసారా ప్రతి గొడవ గెలిపి చర్చి అవినీతి అక్కడికి అక్కడ సీజ్ చేస్తున్నారు ఇంతకు ముందే చేయలే ఇలాంటి చేయలేదు కొడాలని అని చెప్పాడు కదా సన్న బియ్యం కొత్త తొక్క ఊరుకోండి సార్ కొత్త ఏ మాట కొత్త తొక్కడదు జనసేన ఈ రోజు ఎలాగుండదు ఈ సంవత్సరం ఎండింగ్ కూడా ఎలాగ ఉండదు రాసి పెట్టుకో మళ్ళీ రండి ఇంట్రోకే ఇది జనసేన జనసేన గుర్తు పెట్టుకోండి కూటమి వెరీ టూ డేంజరస్ పవర్ఫుల్ ప్రజల పక్క నుంచి ఉన్న పార్టీ ఇది పవర్ పక్క నుంచి ఉన్న కూటమి అది రాసి పెట్టుకోండి ఏం మాట్లాడుతున్నారు మీరు పదేళ్ల పాటు ప్రయాణంలో రాజకీయ ప్రయాణంలో పవన్ కళ్యాణ్ గారు ఉంటే రెండు వేల ఇరవై నాలుగులో ఆయన ఎమ్మెల్యే అయ్యారు అది ఏంటి రెండు పొత్తు హోమియోపతి మంది గురించి తెలుసా మీకు తెలుసండి హోమియోపతి మంది కొద్దిగా లేట్ అవుతుంది కానీ రిజల్ట్ వస్తుంది ఫీచులో మళ్ళీ ఆ జబ్బు రాదు ఇంగ్లీష్ మెడిసిన్ ఉంటుంది వేస్తే గంటలో తగ్గిపోతుంది దాని సైడ్ ఎఫెక్ట్ వచ్చి మైగ్రీన్ కూడా మారిపోతుంటది అలాంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ ఒక హోమియోపతి పిల్ల కుళ్ళని తీసేస్తాను అక్కడ అలాంటి ఒక గొప్ప సహజ సిద్ధమైన వ్యక్తి సహజ సిద్ధమైన ప్రభుత్వాన్ని ఏర్పరిచాం మేము అది చూసుకోండి పవన్ కళ్యాణ్ ఇలా ఓడి వస్తే చెప్పాడు ఓడిపో భయపడలేదే ఇంట్లో దాగోలేదే జగన్మోహన్ రెడ్డి ఇసం నుంచి పారిపోలేదే ఏ జనాల్లో ఉన్నాడు అదే రోజు వచ్చింది వైజాగ్లో లాంగ్ మార్చ్ పెట్టారు ఇష్ట కార్మికుల కోసం పవన కార్మికుల కోసం ప్రతిరోజు పోరాటం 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 చేసి ఈరోజు మేము అధికారంలోకి వచ్చాది గొప్ప గొప్ప వరం గొప్ప ఆస్తది అలాంటి అలాంటి గెలుపు అది గెలుపు అంతేగాని మన నాన్న చచ్చిపోయాడు మా అమ్మ చచ్చిపోయింది మా అక్క చచ్చిపోయి జనాలు చుట్టూ తిరుగుతూ ముద్దులు పెట్టేసి నాలుగు ఓట్లు వేసేసుకుంటే అది గెలుపు అనుకుంటారు ఎవడైనా ఏదో మబ్బితో మబ్బి పెట్టే తెచ్చుకుంటే ఓట్లు కాదు గెలుపు అది పోరాటంలోంచం రావాలా పోరాటం పిడికిలు బిగించిన పోరాటంలో తా గెలుపు ప్రజలకు అన్నం పెడతదే పేదవాడిని కాపాడుతుంది పేదవారికి నిర్మూలన చేస్తుంది విద్యార్థులు చదువుకునే మీలాంటి వస్తువులు కదా మంచి ఉద్యోగాలు వస్తాయి ఏ జగన్మోహన్ రెడ్డి ఉన్నా ఇదే ఉత్తరాంధ్రలోని జనాలు ఎందుకు వలసపోతున్నారు ఇప్పుడు ఎందుకు ఉద్యోగాలు రెడీగా గ్యాస్ పెడుకుంటున్నారు చదువుతున్న కుర్రోలు పక్క రాష్ట్రాల్లో పోయి సెక్యూరిటీ గార్డుల కదా పని చేస్తుంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి కళ్ళం కనపలేదు ఇవాళ వచ్చి నాలుగు రోజులే మీకు ఇంకా తక్కువ వచ్చింది పిచ్చి మాట్లాడొద్దండి సార్ గెలుపుని అంగీకరించి ప్రసాద్ ఇంట్లో కూర్చుంటే మేము ఈ రాష్ట్ర పరిపాలన చూపిస్తాం ప్రజలకు అల్లం చదువుతున్నారు కదండి ఏం చెప్తున్నాం ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చలేకపోతున్నారు కదా ఏ నెల వందన ఉంది అది అసలు పదిహేను వేలు నీకు పదిహేను వేలు ఏముంది కానీ మీరు మీరు మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తానన్నారా అది ఇస్తున్నారా మా మనోహర్ గారు నిర్ణయం మీరే మీరే మబ్బుల్లోకి వెళ్ళిపోతున్నట్టున్నారు ఈ తల్లికి వంద ఇంకా అసలు డిక్లైన్ చేయలేదు కన్ఫర్మేషన్ ముందు ప్లాన్ ప్రణాళిక సిద్ధం చేస్తారు ఇందులో దొంగలు ఎవరు పేక్ ఐడి పేక్ ఆధార్ కార్డు అయ్యి అన్ని ఫిల్టర్ చేస్తారు ఫిల్టర్ చేశాక ఎవరికైనా దక్కాలో కంపల్సరీ కంపల్సరీ దక్కుతుంది ఒక్కడబట్టి మీరు గుర్తు పెట్టుకోండి సార్ ఒక్కటే ఒకటి గుర్తు పెట్టుకోండి ఇంకొక రానున్న ఒక నాలుగు ఐదు నెలల్లో ఎటువంటి పేదవాడు కూడా మాకు అన్యాయం జరిగింది అనే రాడు మాకు లబ్ధి వచ్చింది ఈ యొక్క కొడుపులు చాలా ఇంకెంత మించి చేయం కాదు ఓర్పు ఉండాలి పంచడానికి ఓ జగన్మోహన్ రెడ్డి అడావుడు చేసి వైనాట్ మనసు అంటే ఏమైపోయింది సజ్జికలు పడిపోయింది పార్టీ ఆయనతో పడ నాయకులు కూడా ఒకడు ఒకడు పెట్రోల్ రాలే రాలిపోతున్నారు టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి